ఈ ప్రయాణంలో ఒక దర్శనం అనే ఒక గీతాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. దీన్ని మనం పల్లవి రెండు చరణాలు పాడుకుని ఆపుకున్నాం నిన్న. ఈరోజు ఆ పల్లవి ఆ రెండు చరణాలు పాడిన తరువాత మనం మిగతా రెండు చరణాలని టైం ఉంటే చెప్పుకుంటాం. అంద చందాలు వర్ణించగలమా, నీ అంద చందాలు వర్ణించగలమా, నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా, నీ అంద చందాలు వర్ణించగలమా, నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా, నీ అంద చందాలు. ఇది అందము చందము మొదలగునవి. అందచందాలు అంటే అందము చందము మొదలగునవి. అందం అంటే ఏమిటి, చందము అంటే ఏమిటి? అందము అంటే సాధారణంగా మానవులకైతే చిన్నపిల్లలకు కూడా నాన్న నీ అందం చూపించినట్టు ముఖం చూపిస్తాడు, ఎవరందాన్ని వాళ్ళు అద్దంలో చూసుకుంటారు. కానీ భగవంతుడు తన అందాన్ని ఎక్కడ చూడడానికి ప్రయత్నం చేస్తాడో తెలుసా మీకు? మనందరిలో చూడడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయన అందాన్ని మనందరిలో చూడడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయన్ని ఆశ్రయించిన వాళ్ళలో చూడడానికి ప్రయత్నం చేస్తాడు ఆయన. ఇది రహస్యం. ఎంత చందాలు వర్ణించగలమా, నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా, ఎంత చందాలు వర్ణించగలమా, నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా, నీ అంద చందాలు.
ఇది సాహిత్యం చెప్పుకున్నాం. చరణంలోకి బాబా ప్రయాణింపజేస్తున్నారు. మునులకే సాధ్యము కాలేదు, మూర్ఖులకు సాధ్యమయ్యేనా? కవులకే సాధ్యము కాలేదు, కాముకుల సాధ్యమయ్యేనా? మునులకే సాధ్యము కాలేదు, మూర్ఖులకు సాధ్యమయ్యేనా? కవులకే సాధ్యము కాలేదు, కాముకుల సాధ్యమయ్యేనా? భక్తులకు సాధ్యము కాలేదు, భక్తులకు సాధ్యమయ్యేనా? భక్తులకు సాధ్యము కాలేదు, భక్తులకు సాధ్యమయ్యేనా? నీ అంద చందాలు వర్ణించగలమా? నీ అంద చందాలు వర్ణించగలమా? నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా? నీ అంద చందాలు. వేదములు వర్ణించగలేక నీకు స్వాధీనమయ్యాయి, శాస్త్రములు సాధించగలేక నీకు దాసోహమయ్యాయి. వేదములు వర్ణించగలేక నీకు స్వాధీనమయ్యాయి, శాస్త్రములు సాధించగలేక నీకు దాసోహమయ్యాయి. ధర్మములు ఘోషించగలేక గొల్లుమని నిన్ను వేడాయి. ధర్మములు ఘోషించగలేక గొల్లుమని నిన్ను వేడాయి. నీ అంద చందాలు వర్ణించగలమా? నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా? నీ అంద చందాలు. మీకు ఒక అవకాశం బాబా ఇస్తున్నారు. ఏమిటంటే పాడుకుంటున్నాం, అందులో ఉన్నటువంటి విశేష అర్థాలు తెలుసుకుంటున్నాం. ట్యూన్కి సంబంధించి హమ్మింగ్ లో నిన్న మీకు ఆ హమ్మింగ్ కూడా పాడి వినిపించడం జరిగింది. అయితే బాబా ఒక మంచి అవకాశం మీకు ఏమిస్తున్నారంటే, ఇటువంటి గీతాలు తెలుసుకోవడానికి వేరేగా ఒక గంట కాలాన్ని మనం ఆదివారం నాడు వెచ్చించుకోగలిగితే హమ్మింగ్లో మీకు పాట నేర్పితే హమ్మింగ్లో ఏముంటుందో మీకు దాని పేరే హమ్మింగ్ అంటే అందులో ఉన్నటువంటి ఆ శబ్దాన్ని, అన్ని శబ్దాలని కూడా మీకు ఆ హమ్మింగ్లో ఉంచి అనాలి, లేకపోతే అవ్వదు. దాన్ని మనం ఏమంటామంటే అందులో ఉన్నటువంటి నొటేషన్స్ అంటాం ఇంగ్లీష్లో. ఆ నొటేషన్స్ అన్ని హమ్మింగ్లో ఉంటాయి. ఆ హమ్మింగ్ నేర్చుకోగలిగితే ఆటోమేటిక్గా ఆ గీతం మీరు హాయిగా పాడగలుగుతారు. అందుచేత ఇది ఆదివారం మీరు ఇలా ఆ హమ్మింగ్ నొటేషన్స్తో గీతాలు నేర్చుకునే అవకాశం కావాలనుకుంటే మీరందరూ ఫిక్స్ చేసుకొని ఈ పనిముట్టుకి చెప్పండి. తప్పకుండా ఆదివారం మనం చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు మూడవ చరణంలోకి వెళ్తున్నాం. ఉన్నతోన్నతుడను అన్నావు, ఉన్నది నేనే అన్నావు, ప్రియతముడ నేనే అన్నావు, ప్రేమికుడ నీవు అన్నావు. చూసారా? ఉన్నతోన్నతుడను అన్నావు, ఉన్నది నేనే అన్నావు, ప్రియతముడ నేనే అన్నావు, ప్రేమికుడ నీవు అన్నావు. అర్థమవుతుంది మీకు ఇందులో సాహిత్యం. దీనికి వివరణ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ లోతుల్లో ఇప్పుడు చెప్పుకోము, టైం వస్తా చెప్తాను మీకు. ఈ ఎంద చందాలన్నిటినీ నీవు వర్ణించుకోరాదా, నీ ఎంద చందాలన్నిటినీ నీవు వర్ణించుకోరాదా, నీ ఎంద చందాలు వర్ణించగలమా, నీ ఎంద చందాలు వర్ణించగలమా, నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా, నీ అంద చందాలు. ఈ మూడవ చరణం ఉన్నతోన్నతుడును అన్నావు. మనము అంటాం బాబా ఇది హైయెస్ట్ ఆఫ్ the high, ఉన్నతోన్నతుడు అంటాం. నాలాగే తెలియని వాడు ఆ అన్న మనిషి దగ్గరికి వచ్చి, ఏమిటండి ఉన్నతోన్నతుడు అని అన్నావు, ఉన్నది నీవే అన్నావు, నేనే అన్నావు అని పాడుతున్నారు. అసలు ఉన్నతోన్నతుడు అంటే ఏమిటో ఎవరికి తెలుస్తుందండి అని అడిగాడు అనుకుంటా.
అప్పుడు చిన్న ప్రశ్న వేస్తాం మనం, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరినైనా అంటాం. మా నాన్నగారు, ఆ తర్వాత పెద్దగారు ఎవరమ్మా? మా అమ్మగారు, ఆ తర్వాత పెద్దవారు ఎవరు? మా అన్నయ్య, ఆ తర్వాత మా అక్క, ఆ తర్వాత నేను, ఆ తర్వాత నా తమ్ముడు, ఆ తర్వాత వారి చెల్లి. ఇలా ఎందుకు చెప్పు, అందరం పెద్దవాళ్ళు అనొచ్చు కదా అని ప్రశ్నించారనుకోండి, అదలాగవుద్ది, ఎవరి పెద్దరికం వాళ్ళదే అంటాం. ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నతుడు అనిపించుకోవడానికి ఒక్కడికే అధికారం ఉంది. ఆ ఒక్కడు ఎవడంటే శ్రీ మహావిష్ణువు. ఎలాగండి? ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూసిన అందందే గలవు దానవాగ్రణి వింటే అంటాడు ప్రహ్లాదుడు. విశ్వమంతా నిండి ఉంటే ఆయన ఉన్నతుడు కాడా? ప్రతి హృదయంలో కూడా ఉన్నవాడు ఉన్నతుడు కాడా? ఈ ఏదైతే పరిణామక్రమం ఉందో ఆ పరిణామక్రమం 7 దశల్లో కూడా లక్షల రూపాల్లో ఇమిడి ఉన్నవాడు ఉన్నతుడు కాడా? మరి ఆయన అలా చెప్పకపోతే ఇంకోలాగా ఎలా చెప్పుకుంటాడు? ఉన్నతోన్నతుడను అన్నావు, ఉన్నది నేనే అన్నావు. I'm only exist, all else is illusion. I am only exist, all else is illusion. నేను మాత్రమే ఉనికి కలిగి ఉన్నాను, మిగిలిందంతా కూడా మాయా. ఉన్నతోన్నతుడను అన్నావు, ఉన్నది నేనే నన్నావు, ప్రియతముడ నేనే అన్నావు, ప్రేమికుడు నేనే అన్నావు. ప్రియతముడు, ప్రేమికుడు, దీని మీద కూడా క్లారిఫికేషన్ ఎవ్రీథింగ్ అండ్ అతను ఇచ్చాడు ఆయన. ఆయనే ప్రియతముడు, ఆయనే ప్రేమికుడు అని. అంటే ఇప్పుడు ప్రేమికులుగా చలామణి అవుతున్న వాళ్ళమంతా ఎవరివి? ఎవరివి?
ఆయనే మన రూపంలో ఉన్నవాడు ఆయనే అయితే ఒక్కసారి అద్దంలో చూసుకొని ఆయన కనబడతాడేమో మన ముఖంలో కనిపించడు. ఎందుచేత అసలు భావనే లేదు మనకి. నేను I'm so and so, he so and so, she so and so, ఇది మన అడ్రస్. మరి ప్రీతముడును ప్రేమికుడును నేనే అంటే మనం అర్థం చూసుకోవడం మానేయాల, మన గురించి ప్రస్తావన మానేయాల, మన ఆలోచనల్ని ఆపేయాల, మన ఊహల్ని ఆపేయాల, మన ప్రణాళికల్ని ఆపేయాల, అన్నీ ఆపేయాల. ఎందుకు? మన రూపంలో ఆయన ఉంటే మనం ఎందుకు ఇవన్నీ చేయాలి? ఆయనే చేసుకుంటాడు. The highest understanding capacity in the field of spirituality. అవతార పురుషుడి యొక్క ప్రేమికులు అనబడ్డానికి మనకు అర్హత లేదు. మనం అనుక్షణం సామాన్య మానవుల కంటే కూడా అధమాదంగా ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఉంటాం, చరిస్తూ ఉంటాం, అన్నీ తెలిసినట్టే మాట్లాడతాం, అంతా మన చేతిలో ఉన్నట్టే మాట్లాడతాం, అంతా మనమే చేస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటాం, ఆయన్ని పక్కన పెట్టేస్తాం. అది ఎక్కడ చేస్తామేటో అని బాబా ఇలా కనిపిస్తున్నాడు. ఉన్నతోన్నతుడను అన్నావు, ఉన్నది నేనేనన్నావు, ప్రియతముడ నేనే అన్నావు, ప్రేమికుడ నీవు అన్నావు. మరి అలా అన్నప్పుడు నీ గురించి మాకేమీ తెలియనప్పుడు నీ అంద చందాలన్నిటినీ నీవు వర్ణించుకోరాదా. ఆ దివ్య శరీరంలో డివైన్ బాడీ అన్నారు బాబా దాన్ని. ఆ డివైన్ బాడీలో ఏమున్నాయో మనకే తెలుసు. అసలు మన బాడీలో ఏమున్నాయో మనకు తెలియదు. ఆ దివ్య శరీరంలో ఏమున్నాయో మనకు ఎలా తెలుస్తుందండి? ఎలా తెలుస్తుంది? కానీ తెలిసినట్టే మాట్లాడిస్తాం. ఆయన అందాన్ని వర్ణించడానికి సాహసించే ముందు ఆయన దగ్గర నిలబడి, తండ్రి నిన్ను ఈ బిందు ఆత్మ వర్ణించగలదా? నేను కలం పట్టుకుంటాను, నీ వర్ణన నువ్వే రాసుకో అనవసరం వచ్చింది.
చాలా రాయించుకున్నాడు. ఎప్పుడైనా సరెండర్ అయిపోయినా కూడా ధన్యుడు. సరెండర్ కాకపోతే మన కర్మ మనం అనుభవిస్తాం. నీ ఎంత చందాలన్నిటినీ నీవు వర్ణించుకోరాదా, నీ ఎంత చందాలు వర్ణించగలమా, నీ ఎంత చందాలు వర్ణించగలమా, నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా, నీ ఎంత చందాలు వర్ణించగలమా. లోతుల్లోకి and the ocean of love అన్నాడు బాబా. అసలు ఆ మాటల్ని మనం సీరియస్గా తీసుకోమంటే and the ocean of love, ప్రేమ సాగరాన్ని నేను అన్నాడు. అసలు ప్రేమ గురించి మనకు తెలిస్తే కదా, ఆయన నేను ప్రేమ సాగరాన్ని అని అంటే ప్రేమ బుడగ కూడా మనకు తెలియదు. ఓహో, స్టేజ్ ఎక్కి మాట్లాడతాము, స్కైపుల్లో మాట్లాడతాము, ఇలా మాట్లాడుకుంటాము, మనకేం తెలుసు? ఏం తెలుసు? నాకు తెలుసు అని గుండె మీద చేసుకున్న ఒక్కడనండి. ఇంకేత ఇది ocean of love, highest of the high. Even you cannot imagine his status. ఊహించుకోవడానికి కూడా మన ఊహకు అందడైనా. అందుకని నీ ఎంత చందాలు వర్ణించగలమా, నీ ఎంత చందాలు వర్ణించగలమా, నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా, నీ ఎంత చందాలు. అంటే తల్లిని ప్రేమిస్తే తల్లిగా ప్రేమిస్తాం మనం, కాబట్టి ఆవిడ తల్లిగా కనబడుతుంది, తల్లిగానే అర్థం చేసుకుంటాం. కానీ ఆమె తల్లి కాదు, విశ్వానికే తల్లి అని ఏ కొడుకో కూతురు అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఆవిడ తల్లిగా కనబడదు, భూదేవిలా కనబడుతుంది.
మహేశ్వరిలా కనబడుతుంది, దుర్గాదేవిలా కనబడుతుంది. అంతంత భావాలు మనకెక్కడివి? అంత భావాలు లేకుండా నిమ్న భావాలతో మనం బాబా గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మనమన్నీ నిమ్న భావాలే. చదువుకున్న ఆ నిమ్న జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానంతో మాట్లాడుతున్నాం బాబా గురించి. అందుచేత నీ అంద చందాలు వర్ణించగలమా, నీ అంద చందాలు వర్ణించగలమా, నీ కరుణ లేకున్నా అది సాధ్యమయ్యేనా, నీ అంద చందాలు. ఇక లాస్ట్ పారాకి వెళ్తున్నాం. అంటే ఎంత మోతాదులో చెప్పుకోవాలో అంత మోతాదులోనే చెప్తున్నాడు బాబా మనకి. లాస్ట్ చరణం ఇప్పుడు పాడుకుంటున్నాం. గోచరము కాని నీ అందం వాంగ్మయములోన ఉందనుచు. ఇదొక న్యూ థాట్. గోచరము కాని నీ అందం వాంగ్మయములోన ఉందనుచు, సర్వమయమైన నీ అందం కీర్తనల దాగి ఉందనుచు, సర్వమయమైన నీ అందం కీర్తనల దాగి ఉందనుచు, స్వరములో స్వరములో స్వరముగా ధ్వనించి, స్వరములో స్వరముగా ధ్వనించి మెహర్ శ్రీవై కనిపించావు. ఇక్కడ ఈ మేరంటే ఇది 12 వచ్చే అక్షరాలు. అప్పుడే చేయాల తన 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 12 వచ్చాయి చూసారా? హమ్మింగ్ అనేసరికి తన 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 నన తానే తన స్వరములో స్వరముగా స్వర అడుగుతుంది అక్కడ. స్వరములో స్వరముగా ధ్వనించి మెహర్ శ్రీవై కనిపించావు.
అక్షర సంపద. అక్షరము అంటేనే నశించినది అని అర్థం. అక్షయుడు ఆయన. ఈ రచనలన్నీ కూడా అంటే కొంచెం ఒక స్టాండర్డ్ లో రాసిన రచనలన్నింటిలో కూడా మీకు ఆ అక్షయ సమ్మోహనమైనటువంటి అర్థాలు తెలుస్తాయి, స్ఫురిస్తాయి. మనం చాలా చిన్నవాళ్ళమే, మనకేం తెలీదు. గోచరము కాని నీ అందం వాంగ్మయములోన ఉందనుచు, ఆ కంటికి కనిపించని నీ అందం సాహిత్యంలో ఉందని అనుకుంటున్నామయ్యా. మా కంటికి కనిపించని నీ అందం సాహిత్యంలో ఉందని అనుకుంటున్నామయ్యా. సాహిత్యంలో ఉంది అని ఎంతమంది అనుకుంటున్నామండి? ఎంతమంది అనుకుంటున్నాం? గీతాలు పాడడం అంటే సాహితీ మథనం చెయ్యడమే పరోక్షంగా. మనం ఏంటంటే పాట పాడేస్తాను, మైక్ బద్దలు చేసేస్తాను అని అనుకుంటుంటాం. వాంగ్మయం, సాహిత్యం కూడా మహాసాగరం. విచేత అది ఆయన నుంచి ఉద్భవించేది కాబట్టి ఎవరిది సాహిత్యం? ఆయనది. గోచరము కాని నీ అందం వాంగ్మయములోన ఉందనుచు, సర్వమయమైన నీ అందం కీర్తనల దాగి ఉందనుచు, స్వరములో స్వరముగ ధ్వనించి, స్వరములో స్వరముగ ధ్వనించి మెహర్శ్రీవై కనిపించావు. ఇక్కడికి వచ్చేసరికి ఎక్కడ చూడండి ఆ చరణాలు, నాలుగు చరణాల్లో కూడా ఆయన యొక్క అనంతత్వం ఆయా ఆస్పెక్ట్స్ నుంచి అనంతంగానే మనకి గోచరం అవుతూ అర్థాలు స్ఫురిస్తున్నాయి. సాధారణమైనటువంటి స్ఫురణ రావడం లేదు. అందుచేత అందుకే దీనికి ఏమని పేరు పెట్టారు బాబా అంటే దర్శనం అన్నారు.
భగవంతుడు గోచరిస్తాడా మనకి? నీవు అగోచరుడు అని ప్రతిసారి నువ్వు ప్రేర్లు అంటున్నావు, నీవు అగోచరుడవు, నీవు అగోచరుడవు, నీవు అగోచరుడు అని. కానీ బాబా చూసి నేను దేవుడు బాబాను చూశాను, దేవుణ్ణి చూశాను, అవతారాన్ని చూశాను అని అమాయకంగా మాట్లాడుతున్నావు. మరి నీవు అగోచరుడు, నీవు అగోచరుడు బాబా అనిపించిన ఆ వాక్యం లేదా ఆ మాట పొల్లేనేటి? నీవు అగోచరుడవు. మనం బాబా చూస్తున్నామేటి? లేదు, చూస్తున్నామని భ్రమపడుతున్నాం, ఫోటో చూస్తున్నాం. ఆన్సర్ ఏంటంటే ఫోటో చూస్తున్నాం. You are seeing his photo, his photo. Is it not Baba అని ప్రశ్న వచ్చింది. Is not Baba. That ఫోటోలో the image in the photo is not Baba. The Baba is infinite in nature. Baba Baba Meher Meher అంటున్నావే, ఆయన అనంతుడు, శాశ్వతుడు, అపరిమితుడు, సర్వస్వత్రా నిండి ఉన్నవాడు. వాడిని నువ్వు ఎక్కడ చూస్తున్నావు? ఫోటో చూస్తున్నావు. గోచరము కాని నీ అందం వాంగ్మయములోన ఉందనుచు, ధర్మమయమైన నీ అందం కీర్తనల దాగి ఉందనుచు, స్వరములో స్వరముగ ధ్వనించి మేధశ్రీవై కనిపించు. ఈ చరణం చాలా చెప్పుకోవాలి, కానీ మనకి సమయం అయిపోయింది కనుక అందరికీ కూడా ప్రేమపూర్వక జయబాబాలు. మళ్ళీ రేపు కలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. ఆ రేపు ఆదివారం కాబట్టి ఎల్లుండి కలుసుకుంటాం. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా की జై. అందరికీ జై మెహర్ బాబా.
జై బాబా అందరికి.